శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అనునిత్యము ఒక్కొక్క శ్లోకం చొప్పున చదువుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈవేళ మనం పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో చివరి శ్లోకాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చయత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్యనో ఇహ. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, అశ్రద్ధతో చేయబడిన హోమము గాని, దానము గాని, తపస్సు గాని, ఇతర కర్మలు గాని అసత్తని చెప్పబడును. అవి ఇహలోక ఫలమును సుఖమును గాని పరలోక ఫలమును సుఖమును గాని కలుగజేయవు. పరమార్థ సాధనల ఎందు గాని లేక వ్యవహారమును గాని శ్రద్ధకు అత్యధిక ప్రాముఖ్యత గలదు. శ్రద్ధతో కూడని కార్యము ఏ రంగముందైనను విఫలమే యగును. ఇక పరమార్థ రంగమున వేరుగా చెప్పవలెనా? కనుకనే భగవానుడు గీతయందు పెక్కు చోట్ల శ్రద్ధ యొక్క ఆవశ్యకతను నొక్కి వక్కాణించుచున్నారు. గీత పూర్తి కాబోవుచున్న ఈ సమయమున కూడా శ్రీకృష్ణమూర్తి శ్రద్ధను గూర్చి బోధింపదగు అవకాశమును ఏమాత్రము జార విడుచుకొనలేదు. ఏ కార్యమైనప్పటికీ అది హోమము కానీ, దానము కానీ, తపస్సు కానీ, అధ్యయనము కానీ శ్రద్ధతో చేయబడనిచో నిరుపయోగమగును, దైవ సంబంధము లేనిదగును. అసత్తి అనగా చేయని దానితో సమానమే యగును అని ఇచ్చట పేర్కొనబడినది. ఒకవేళ అట్టి కార్యము ఈ లోకమున ఫలించకున్నను పరలోకమున ఏమైనా ఫలించునాయనినా అచటను ఫలించదు. నచ తత్ప్రేచ్ఛ అని ఖండితముగా చెప్పి వేయబడిన. ఇక్కడ వంటకు పనికి వచ్చు పదార్థములన్నీ సిద్ధముగానున్నప్పటికీ వండువానికి ఏ శ్రద్ధ లేనిచో ఆ వంటకమెట్లు చెడిపోవునో అట్లే ఆధ్యాత్మిక క్షేత్రమందును ముముక్షువునకు తగ్గిన ఎన్ని గుణములున్నప్పటికీ శ్రద్ధ యొక్కటి లేనిచో సాధన ఫలించ నేరదు. అత్తరి వ్యర్థ పరిశ్రమయే అవునని తేలుచున్నది. లేక శ్రద్ధతో చేయని కార్యము అసత్తగు జగద్రూపముగని యుండును గాని సత్యమగు పరమార్థ రూపమును పొందదనియు చెప్పవచ్చును.
ఈ ప్రకారముగా ఇహలోకమును గాని పరలోకమును గాని శ్రేయమును సంగజాలని ఈ అశ్రద్ధను ముముక్షువులు పారద్రోలి సమస్త కార్యములందును శ్రద్ధను జోడించి తాను చేయు కార్యము అసత్తుగా నిష్ఫలముగా పరిణమించక సత్తుగా దైవ రూపముగా పరిణమించులాగున చేసుకొనవలెను అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. అప్పుడే అతడు పరమార్థ పదమున శీఘ్రముగా ఉన్నతిని పడయగలడు అని మనకు ఇక్కడ తేలుతున్నది. అశ్రద్ధతో చేయబడు తపో యజ్ఞ దానాది కర్మలెట్టి ఫలితమును కలుగజేయును అంటే ఏ ఫలమును కలుగజేయవు, అవి నిష్ఫలములేయగును, అవి చేయని వానితో సమానమేయగును, అసద్రూపములేయగును అని ఇక్కడ మనకు తెలియబడుతున్నది. అవి పరలోకమందైన ఫలించునా అంటే ఎక్కడను ఫలించవు, అశ్రద్ధతో చేసినటువంటి కార్యక్రమములు. కాబట్టి మనకు శ్రద్ధే ప్రతి వారును శ్రద్ధను ఆశ్రయించి ద్విగుణీకృత విశ్వాసముతో శ్రద్ధతో వారి వారి ఆధ్యాత్మికాది కార్యముల నొనర్పవలెను అని మనకు తెలియబడుతున్నది. ఇది శ్రీమద్భగవద్గీతాసు సుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగ యోగో నామ సప్తదశో అధ్యాయం సమాప్తం. ఇక మనకు పద్దెనిమిదవ అధ్యాయం ఒక అధ్యాయం మాత్రం ఉన్నది. మహాయజ్ఞములాగా తలపెట్టాం. అను నిత్యము ఒక్కొక్క శ్లోకం చొప్పున చదువుకుంటూ ఉన్నాం. దీని ఇంటూ ఉన్నటువంటి భగవద్గీత ప్రియ భక్తులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశ వందనములు తెలియజేస్తూ రేపటి నుండి పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగాన్ని మొదలు పెడతాం. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.